సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అను ఒకడు ఉన్నాడు. వారు అతనిని దావీదు వద్దకు పిలవనంపించారు. రాజంటున్నాడు, సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసుడనైన నేనే సీబాను అని చెప్పాడు. సీబా అనే మాటకు నియమించబడిన వాడు అని అర్థం. ఏ విషయంలో దయచేసి వినాలి. సౌలు గారు పరిపాలన చేసేటప్పుడు సీబా సౌలు యొక్క వ్యవసాయాన్ని, సౌలు యొక్క పశువులను మేపేటటువంటి వాడు. దయచేసి గమనించాలి, ఆయన నియమింపబడిన వాడు. ఆ సౌలు గారు చనిపోయారు. సౌలు గారి ఆస్తి అంతా కూడా సీబా పిల్లలు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఆస్తిని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. నియమింపబడిన వాడు. ప్రియులరా గమనించాలి, దేవుని పిల్లలుగా మనం ఆలోచించాల్సింది, ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా ఒక సీబా అయి ఉండాలి. నీవు నియమింపబడిన బిడ్డగా ఉందువుగాక. నీవు నియమింపబడిన బిడ్డగా ఉందువుగాక. దయచేసి వినాలి. సంఘానికి రావడం పోవడం అందరూ చేసే పని. అయితే సంఘంలో మనము నియమింపబడిన వారుగా ఉండాలి. ఏని విషయం అని అడిగితే, ఈ రోజున టెక్నీషియన్స్ ఉన్నారు, దాని కొరకు నియమింపబడ్డారు. ఆ నియమింపబడిన దానిని దయచేసి వినాలి. సౌలు ఉన్నప్పుడు పని చేశాడు, సౌలు చనిపోయినప్పుడు సీబా పనిచేశాడు. దేవుని పిల్లలు మనం దేవుని సన్నిధానంలో దేని కొరకు నియమింపబడ్డామో దాన్ని కాపాడుకుంటూ దాన్ని అభివృద్ధి చేస్తూ ఉందుముగాక. ఆయన పశువులను మేపేవాడు. పశువులను మేపితే ఏం జరుగుతుందో చెప్పండి. పశువులు ఏం చేస్తాయి? ఏనవమ్మా, ఈమె డైరెక్ట్గా పాలు పిండుకునే పని చేస్తారు. పశువులు ఏం చేస్తాయి? అంతవరకు మేపాలి కదా, పశువుల కాపరి మేపాలి కదా, అవునా కాదా? కష్టమా సులభమా? కష్టమే కదా. దయచేసి గమనించాలి. ఆయన కష్టపడి పశువుల్ని మేపాడు. ఈయన పాలు పితుక్కుంటున్నాడు, అమ్ముకుంటున్నాడు, రాజుకి ఇస్తున్నాడు, రాజుగారికి లెక్క చెప్తున్నాడు. సార్, ఫలానా ఆవు ఈనింది, ఫలానా ఆవు ఈనింది, ఈయన బిడ్డ ఆవు దూడ, కోడె దూడ, ఈ రీతిగా లెక్కలు కూడా చెప్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. నియమింపబడిన బిడ్డలు దయచేసి దేని కొరకు నియమించబడ్డామో ఆ విషయంలో లెక్క ఒప్ప చెప్పు వారుగా ఉండాలి. It is a responsible persons. బాధ్యత కలిగిన బిడ్డలుగా ఉందురుగాక.
చాలామందికి సంఘానికి వస్తారు, పోతారు, బాధ్యతే లేదు. కొన్ని ఏండ్ల నుండి సిటిఎం వల్లే అంట్లు తోముకుంటా ఉన్నారు. కొన్ని ఏండ్ల నుండి ఎవరు వీళ్ళు నార్మాకులు తాండా వాళ్ళే చర్చి ఊడ్చుకుంటా ఉన్నారు. కొన్ని ఏండ్ల నుండి ప్రభు జ్ఞాని చర్చి క్లీన్ చేసుకుంటా ఉన్నారు. కొన్ని ఏండ్ల నుండి టెక్నీషియన్స్ వీళ్ళే వాయించుకుంటా ఉన్నారు, షూటింగ్ వీళ్ళే తీస్తూ ఉన్నారు, ఎడిటింగ్ జాన్ చేసుకుంటా ఉన్నారు. ఈ రీతిగా అంటే the responsibility, బాధ్యత అవసరం. వాళ్ళు మేపుతున్న ఆవులలో అభివృద్ధి ఉంది. మనకిచ్చిన పనిలో అభివృద్ధి ఉండాలి, బాధ్యత ఉండాలి, అభివృద్ధి ఉండాలి. హల్లెలూయా. నార్మాకులు తాండా వాళ్ళు ఇంకో కొంతమందిని సేకరించి ఈ వారం మీరు తొడవండి మందిరాన్ని, మీకు ఆశీర్వాదం ఉంటుంది, వచ్చే వారం మేము తుడుస్తాం అని మీరే వారిని తయారు చేయాలి. సిటిఎం వాళ్ళు వదులుతూనే వెళ్ళిపోయి చీరలు ఇట్లా చెక్కి బరకో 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 అని కాదు, మీరే కొంతమందిని తయారు చేయాలి. తయారు చేసి మీరు ఈ వారం తోమండి, వచ్చే వారం మేం తోముతామని చెప్పాలి. టెక్నీషియన్స్ కూడాను ఇదిగో దీన్ని ఇట్లా ఆపరేట్ చేయాలి, దాన్ని అట్లా ఆపరేట్ చేయాలి, బాధ్యత కలిగి. ఇక్కడున్న వస్తువులన్నీ లక్షలతో కూడినవి. దయచేసి ప్రతిదీ కూడా ఎంత జాగ్రత్తగా మీరు ఉపయోగిస్తారో మీ పక్కవాడికి కూడా నేర్పించి అభివృద్ధిని దేవునికి చూపెట్టాలి. దావీదు అంటున్నాడు, ఇదిగో యోనాతానుకు నేను ఉపకారము చేయుటకు అతని ఇంటి వాడు ఎవడైనా ఉన్నాడా అంటే సీబా అను ఒకడు ఉన్నాడు అని పిలుచుకొచ్చిన తరువాత అక్కడ ఏం రాయబడిందో తెలుసా? 2వ వచనం ఆఖరిలో దావీదు అంటాడు, దావీదు నొద్దకు పిలువనంపిరి, రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు నీ దాసుడనైన నేనే సీబా, సీబాబు నీవే కదా అంటే దాని అర్థం ఏమిటంటే ప్రియులారా గమనించవలసిన విషయం, నియమించబడిన వాడివి నీవేనా అని అడుగుతున్నాడు. ఆ బాధ్యత కలిగిన వాడు నీవేనా? అవునండి, నేనే సీబాని. దేవుని ఎదుట మనము నేనే ఆ బాధ్యత కలిగిన వ్యక్తిని, నా ద్వారా ఇంకో కొంతమంది బాధ్యత కలిగిన వ్యక్తులను నేను తయారు చేయాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుడు వెతుకుతున్నాడు. దయచేసి మళ్ళా జ్ఞాపకం చేస్తాను, నశించిన వారిని రక్షించటానికి దేవుడు వెతుకుతున్నాడు. యథార్థవంతులను బలపరచటానికి దేవుడు వెతుకుతున్నాడు. నమ్మకస్తులైన వారిని తన వద్ద నివసింప చేయటానికి. నమ్మకస్తులు ఎవరు అంటే దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధతని కాపాడుకోవాలి. రెండవది, నీవు దేవుని సన్నిధానంలోకి నమ్మకంగా క్రమంగా రావాలి. మూడవది, వాక్యానుసారంగా జీవించాలి. నాలుగవది, ప్రార్థనలో నమ్మకం. ఐదవది, ఉపవాసంలో నమ్మకం. ఆరవది, పరిచర్యలో నమ్మకం. ఏడవది, ఇచ్చుటలో నమ్మకం. వీటన్నింటిలో నమ్మకంగా నీవు ఉండాలి. అప్పుడు ప్రభు నిన్ను తన వద్ద నివసించు వానిగా దేవుడు చేయగలడు. తరువాత ఉపకారం చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. ఇతరులకు ఉపకారం చేసే వ్యక్తిగా ఉండాలి. నీవు చేసే ఉపకారం వస్తువు కావచ్చు, డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ప్రతి ఒక్కటి ఉపకారమే చేయాలి. మనం ఎవరికి అపకారము చేయకూడదు, ఎవరికి అపకారము చేయకూడదు. దయచేసి గమనించాలి. తరువాత మనము సీబ నియమించబడ్డాం. దేని కొరకు నియమించబడ్డామో దాన్ని వృద్ధి చేయాలి. నియమించబడిన దానిని మన ద్వారా వృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి. ఆ రీతిగా మనము వృద్ధి చేసేవారుగా ఉండాలి. ఎన్ని విషయాలు దేవుడు ఈ ఉదయకాలమందు మనతో మాట్లాడటానికి ప్రభు కృప దయచేశాడు. దయచేసి ఈ విషయాలు ప్రభు దగ్గర మననం చేసుకుంటూ ఒక్క నిమిషం, 2 నిమిషాలు ప్రార్థిద్దాము.